క్రింది వాటిలో అతి ప్రాచీన సంప్రదాయ ఆర్థిక వ్యవస్థ ఏది? కేంద్రీకృత ఆర్థిక వ్యవస్థ, మార్కెట్ ఆర్థిక వ్యవస్థ, పైవన్నీ. కేంద్రీకృత ఆర్థిక వ్యవస్థ. నిర్ణీత కాలంలో దేశంలోని వస్తు సేవల ఉత్పత్తుల పెరుగుదలని ఏమంటారు? ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధి, మానవ అభివృద్ధి, సుస్థిర అభివృద్ధి. ఆర్థిక వృద్ధి అంటారు. ఒక దేశంలో అభివృద్ధి మేరకు అభివృద్ధి ఏ మేరకు జరిగిందో తెలుసుకున్నట్టుకు ఉపయోగపడేవి ఏవి? అభివృద్ధి సూచిక, వృద్ధి మాపనలు, బహుళ కోణ సూచికలు, డి ఏ మరియు బి. జవాబు అభివృద్ధి సూచిక మరియు వృద్ధి మాపనలు. లింగ అసమానత సూచిక ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? లింగ అసమానత సూచికను రెండు వేల పదో సంవత్సరంలో ప్రవేశపెట్టారు. ప్రపంచ ఆకలి సూచి స్కేల్ విలువ సున్నా ఉంటే ఏమంటారు? బెస్ట్ స్కోర్ అంటారు, దాన్ని ఫస్ట్ ర్యాంక్ ఇస్తారు. మూడో ప్రపంచ దేశాలు అంటే ఏమిటి? అభివృద్ధి చెందుతున్న దేశాలను మూడో ప్రపంచ దేశాలు అని అంటారు. సంప్రదాయ సమాజాన్ని మొదట ఎవరు పేర్కొన్నారు? W W Rostow, Hirschman, Ragnar Nurkse, Gunnar Myrdal. జవాబు డబ్ల్యూడబ్ల్యూ రాస్టౌ. అంతర్గత ప్రదర్శన ప్రభావం ప్రతిపాదించినది ఎవరు? Ragnar Nurkse, Duesenberry, Adam Smith, Acharya Duesenberry. వ్యయార్హ ఆదాయం అంటే ఏమిటి? వెష్టి ఆదాయం మైనస్ వెష్టి పన్ను, వినియోగం ప్లస్ పొదుపు. ఏ మరియు బి, పైవేవి కావు. ఆన్సర్ ఏ మరియు బి. ఆర్థిక వృద్ధితో పాటు పెరుగుదల రేటు కూడా పెరగడాన్ని ఏమంటారు? వ్యతిరేక జనాభా విప్లవం అని అంటారు. గొప్ప విభాజక సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరాన్ని గొప్ప విభాజక సంవత్సరం అంటారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య ప్రణాళిక ఎన్ని సంవత్సరాల ప్రణాళికను రూపొందించారు? మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు పది సంవత్సరాలకు ప్రణాళికను రూపొందించారు. గాంధేయ ప్రణాళికను ఏ సంవత్సరంలో రూపొందించారు? గాంధేయ ప్రణాళికను పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో రూపొందించారు. పూర్తిగా ప్రభుత్వ నియంత్రణలో రూపొందించి అమలు పరిచే ప్రణాళికలు ఏమంటారు? నిర్దేశాత్మక ప్రణాళిక మరియు ఆదేశాత్మక ప్రణాళికలు అంటారు. నిరంతర ప్రణాళికను ప్రపంచంలో మొదట అమలు చేసిన దేశం? నిరంతర ప్రణాళికను మొదట ప్రపంచం అమలు చేసిన దేశం నెదర్లాండ్. క్రింది వాటిలో నీతి ఆయోగ్ వెబ్సైట్ ఏది? My government dot group అనేది నీతి ఆయోగ్ యొక్క వెబ్సైట్గా పేర్కొంటారు. పిహెచ్డి చేసిన వ్యక్తి తక్కువ జీతంతో ప్రైవేట్ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడిగా పనిచేయడం ఏ రకమైన నిరుద్యోగం? అల్ప ఉద్యో ఉద్యోగాన్ని తెలియజేస్తుంది. ఎన్విరాన్మెంట్ అనే ఆంగ్ల పదం ఎన్విరాన్ అనే ఏ పదం భాష నుంచి వచ్చింది? ఫ్రెంచ్ భాష పదం నుంచి ఎన్విరాన్మెంట్ అనేది ఎన్విరానర్ అనే పదం నుండి వచ్చింది. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు ఏ రకమైన వలస? వాళ్ళు ఆ ముగ్గురు వలస పోవడాన్ని వలస అంటారంటే మేధావుల వలస అని అంటారు. జమీందారీ పద్ధతిని ఏ సంవత్సరం నుంచి అమలు చేశారు? జమీందారీ పద్ధతిని పదిహేడు వందల తొంభై మూడవ సంవత్సరం నుండి అమలు చేశారు. Thank you friends, please subscribe and share.